బేట్ ద్వారకా లో రుక్మిణి మందిరం. బేట్ ద్వారకాలో విశ్వకర్మ విగ్రహం. బేట్ ద్వారకాలో నూతనంగా నిర్మించినటువంటి సరస్వతి, లక్ష్మీమాజీ మరియు గణపతి ఆలయాలు. ఇక్కడ దేవకీదేవి వసుదేవుడిని చెరసాలలో బంధించేస్తే బాలకృష్ణుడు జన్మించినట్టుగా శంఖ చక్ర గదా పదులతో చతుర్భుజుడైనటువంటి శ్రీ మహావిష్ణువు వారికి దర్శనమిచ్చే ఇదొక స్తూపం. బాలకృష్ణుడిని పట్టుకొని యమునా నది దాటుతున్నటువంటి వసుదేవుడు. గోపికాదేవి మందిరంలో బాలకృష్ణుడు. పూతనా సంహార ఘట్టం. ఈ ఘట్టంలో బాలకృష్ణుడు పూతన అనేటటువంటి రాక్షసుని సంహరించిన ఘట్టం. గోపాల బాలులతో గోమాతలని తన వేణునాదంతో అలరిస్తున్నటువంటి గోపాలకృష్ణుడు. ఓహో, వెన్నని దొంగతీస్తున్నటువంటి వెన్న దొంగ బాలకృష్ణుడు, అలాగే మిగతా గోపాల బాలురు. బలరాముడు, లక్ష్మణుడు. త్రేతాయుగంలో లక్ష్మణుడు, ద్వాపర యుగానికి బలరాముడు. కాళీయమర్ధుని ఘట్టం, కాళీయమర్ధన అనే ఘట్టం ఇది. కంస సంహారం చేస్తున్నటువంటి కృష్ణుడు. ధేనుకాసురవధ ఘట్టం ఇక్కడ. ధేనుకాసురవధ ఘట్టం. తల్లిని మురిపిస్తున్నటువంటి ఘట్టం. బలరామకృష్ణులిద్దరు కూడా ఆవులతో దూడలతో తల్లి పాలు పెతుకుతూ ఉండగా ఆ తల్లిని మైమరిపించేటటువంటి దృశ్యం. ఈ ఘట్టం చాలా చక్కగా ఉన్నది. బకాసురుడు అనే రాక్షసుడిని సంహరించినటువంటి ఘట్టం. సహస్రానేక రూపాలతో బాలకృష్ణులు అందరూ కూడా చేరి గోపుల గోపికలతో నృత్యం చేస్తున్నటువంటి ఘట్టం. చాలా చక్కనైనటువంటి సుందరమైన మనోహరమైన ఘట్టం ఈ ఘట్టం. బాలకృష్ణుడు చేసినటువంటి బాలక్రీడ, గోపికల వస్త్రాపహరణం. ఇందులో ఉండేటటువంటి పరమాద్భుతమైనటువంటి తత్వాన్ని గ్రహించక ఇప్పటికీ ఈ ఘట్టం గుర్తుకొచ్చేసరికి రాసలీలనేటటువంటి కర్మే గుర్తొస్తుంది మనకి తప్ప మరొకటి కాదు. కానీ ఇక్కడ జ్ఞానాన్ని ప్రబోధిస్తున్నటువంటి బాలకృష్ణుడు, పూతన అనేటటువంటి రాక్షసి, అక్కడ ఉండేటటువంటి బలరామకృష్ణులు. మీరాబాయి అనేటటువంటి భక్తురాలు భక్తి పారవస్యంతో శ్రీకృష్ణుని తదేక ధ్యానంతో కీర్తిస్తూ ఉండగా అన్నింటినీ కూడా శ్రద్ధగా ఆలకిస్తున్నటువంటి బాలకృష్ణుడు, రాధాకృష్ణులు, అలాగే మిగతా గోపికలు, వీరందరూ నాట్యం నృత్యం వీరందరూ కూడా మేళతాళాలు వాయిస్తూ ఉండగా రాధాకృష్ణులు ఇద్దరు కూడా రాసలీలలు చేశారని చూపించేటటువంటి ఘట్టం ఈ ఘట్టం. శాందీపని మహర్షి ఆశ్రమంలో శ్రీకృష్ణుడు మిగతా శిష్య బృందం శాందీపని మహాముని ఆశ్రమంలో విద్యాభ్యాసం చేస్తున్నటువంటి ఘట్టం. అమృత భాండాన్ని ధరించి ఆవిర్భవించినటువంటి ధన్వంతరి అవతారంగా ఈ మూర్తిని మనం కొలవచ్చును. ఒక చేతిలో శంఖం, ఇంకో చేతిలో అమృత కలశం, ఇంకో చేతిలో తాళపత్రాలు, ఇంకో చేతిలో అమృత సంజీవిని. కాబట్టి ఈయన అమృత ధన్వంతరిగా మనం తెలుసుకోవచ్చు ఈ ఘట్టంలోని. ఉలూకల బంధనం, కృష్ణుణ్ణి అదిగో ఆ రోకలికి వేసి కట్టిపడేయాలి అని చూసేటటువంటి తల్లి తలక మనస్సు. ఆ తల్లికి గోపికలు కృష్ణుడి గురించి చెప్పినటువంటి కొన్ని మాటల నుంచి ఆవిడ కృష్ణుణ్ణి ఆ రోకలికి కట్టివేయాలనేటటువంటి ఘట్టం ఇది. గోవర్ధనగిరిధారి, గోవర్ధనగిరిని చిటికల వేలిపై నిలబెట్టినటువంటి శ్రీకృష్ణుడు అతనికి సాయం చేద్దామని చూస్తున్నటువంటి వారు కర్రలు పట్టుకొని ఆ గోవర్ధనగిరి పడిపోకుండా కృష్ణుడికి సాయం చేద్దామని చూస్తున్నటువంటి వారు మిగతా వారు చూడండి చుట్టూరా. ఇది చాలా ఒళ్ళు పులకరించేటటువంటి దృశ్యం. గోవులను, గోప గోపికలను, గోపాల బాలులను అందరినీ రక్షించేటటువంటి ఘట్టం గోవర్ధనగిరిధారి అయినటువంటి శ్రీకృష్ణమూర్తి దర్శనం. గరుత్మంతుడు, అలాగే ఆదిశంకరాచార్యుల వారు ఇక్కడ వామనావతారంలో స్వామివారు చక్కగా రామానుజాచార్య స్వామివారు. ఈయన చూస్తే మనకి బుద్ధుడు అనేటటువంటి ఒక అనుమానం వస్తుంది, కానీ ఆయన పేరు ప్రత్యేకంగా రాసిచ్చారు చూడండి, మహావీరస్వామి. ఈ మహావీరస్వామి అవతారంలో శ్రీకృష్ణుడు ఇక్కడే ఉన్నట్టుగా గంగాచార్య, శ్రీకృష్ణుడికి విద్య నేర్పినటువంటి మరొక గురువు గంగాచార్యులు. లదాఖలో అమృత భాండాన్ని పట్టుకున్నటువంటి ఒక మూర్తి. ఇక్కడ కూడా లార్డ్ ధన్వంతరి, ధన్వంతరి స్వామివారు. సాందీపని మహాముని తాలూకా తపస్సు. వల్లభాచార్య స్వామివారు.
जब साफ देते थे ना तो बहुत टाइम उनको प्रसन्न हमेशा रखना पड़ता था, उनकी बुरी नजर एक बार पड़ गई ना।
దుర్వాసవ మహర్షి వారు. తెలియక చాలామంది దూర్వాసుడు దూర్వాసుడు అన్నారు, కానీ దుర్వాసవ మహర్షి వారు. నారాయణ మహాముని, చాలా నరనారాయణులు అనేటటువంటి వారిలో నారాయణ మహాముని ఈయన. జమదగ్ని మహర్షి, అత్రి మహర్షుల వారు. భరద్వాజ మహర్షి, విశ్వామిత్ర మహర్షుల వారు, శ్రీ భృగు భృగు మహర్షుల వారు, గౌతమ మహర్షుల వారు, భక్త తుకారాంజీ, స్వశరీరంతో స్వర్గలోకానికి వెళ్ళినటువంటి భక్త తుకారాం, వెనకాతల పాండురంగడు, శ్రీ కశ్యప మహర్షుల వారు. శ్రీమద్ రామాయణంలో రాముల వారి కులగురు అయినటువంటి వశిష్ఠ మహర్షుల వారు. దంపతి సమేతంగా ఉండేటటువంటి శ్రీకృష్ణుడు, రుక్మిణీదేవి, అమ్మవారు సంతాన మహాలక్ష్మీదేవి. అష్టలక్ష్ములు కూడా ఉన్నారు. అందులో రెండోది ధన మహాలక్ష్మీదేవి, విజయలక్ష్మి అమ్మవారు, విద్యాలక్ష్మి అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు, గజలక్ష్మి అమ్మవారు. మనందరికీ తెలిసినటువంటి విధానం, గజలక్ష్మి అమ్మవారు అంటే రెండు ఏనుగులు పక్కన ఉంటాయి, మధ్యలో అమ్మవారు ఉంటుందని తెలుసుకున్నాం. కానీ ఇక్కడ అష్టలక్ష్ములలో ప్రతి ఒక్క లక్ష్మికి కూడా అటొక ఏనుగు ఇటొక ఏనుగు పెట్టినటువంటి ఘట్టం చూడండి. ధైర్యలక్ష్మి అమ్మవారు, ఇక్కడ కూడా రెండు ఏనుగుల మధ్యలో అమ్మవారు ధైర్యలక్ష్మీదేవి. ఇగో ఈ అమ్మవారు అష్టలక్ష్మి అమ్మవారు. ఈ అమ్మవారు కూడా అటొక ఏనుగు ఇటొక ఏనుగు అలంకరించబడ్డాయి. ధాన్యలక్ష్మి అమ్మవారు, ఇక్కడ కూడా అమ్మవారికి రెండు ఏనుగులు అలంకరించబడ్డాయి. ధాన్యలక్ష్మి అమ్మవారు. సమస్త శుభ పరివార దేవతలందరినీ దర్శించుకున్న తర్వాత పాలకడలిలో సహస్ర ఫణమండితమైనటువంటి ఇక్కడ వెయ్యి పడగల పామును పెట్టలేదు కానీ చూడండి అనంతనాగస్వామి వారు. ఇక్కడ లక్ష్మీనారాయణులు ఇద్దరు కూడా ఉంటుండగా విష్ణుమూర్తి తాలూకా నాభి కమలంలోంచి పుట్టినటువంటి బ్రహ్మదేవులు వారు. మొత్తం బేట్ ద్వారకా అనే క్షేత్రంలో రుక్మిణీ మందిరంలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి దేవతామూర్తులలో దేవతామూర్తులు అందరినీ దర్శనం చేసుకొని లాస్ట్గా ఇక్కడ వీరిద్దరిని మనం దర్శనం చేసుకున్నాం. స్వస్తి.